Hi hello welcome back to our channel Lakshmi Manasa vlogs YouTube channel. Today's vlog వచ్చేసి మా ఊరి gramadevatalu ప్రతిష్ట అనమాట. సో ఇవాళ uregimpu అసలు ఎలా జరుగుతుంది ఏంటి అని చూసేద్దాం.
చూసారు కదా, ఇప్పుడైతే మెయిన్ రోడ్ మీదకైతే వచ్చేసామన్నమాట. సో అమ్మవారి ట్రాక్టర్లు అవి సందులోకి రావని చెప్పేసి మైక్ క్యాన్వాసింగ్ అయితే వచ్చిందనమాట. సో ఆటోలో అందుకని చెప్పేసి మా సైడ్ ఉన్న వాళ్ళందరం సో బిందెలతో పసుపు నీళ్ళు అండ్ పరొట్లు అండ్ అలాగే హారతులతో అయితే మెయిన్ రోడ్ మీదకి అయితే వచ్చేసామన్నమాట. దీన్ని మూలలో అంటారు. సో మా మూలలోకి అయితే వచ్చేసామన్నమాట. సో ఇప్పుడైతే అమ్మవారి uregimpu అయితే వస్తుంది. డీజే తీన్మార్ అండ్ అమ్మవారి uregimpu అనమాట. సో ఒక పండగలా జరిగింది uregimpu అయితే. మీరు కూడా చూడండి ఎలా జరిగింది అనేది. సో ఇక్కడైతే అందరు హారతులు ఇవ్వడానికి అయితే వెయిటింగ్ అనమాట. సో మా ఊరి gramadevatalu వచ్చేసి ఎల్లమ్మ, మహాలక్ష్మమ్మ అండ్ అలాగే కొండలమ్మ అనమాట. ముగ్గురు అమ్మవార్లు మా ఊరి gramadevatalu. సో మీకు నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను వీడియో, ఏంటి అంటే సలివిడి పానకాల నైవేద్యంతో పట్టుకెళ్తున్నామని చెప్పేసి అమ్మవారికి. సో ఆ రోజు అమ్మవారి టెంపుల్ని అయితే పడగొట్టేశారనమాట. దాని తర్వాత ఇప్పుడు కొత్తగా టెంపుల్ అయితే కట్టారు. సో దాని ఇనాగ్రేషన్ కోసం అమ్మవారిని అయితే కొత్త విగ్రహాలు చేయించారు. ఎందుకంటే అమ్మవార్లు పూర్వకాలంలో గోడకి పెట్టేశారనమాట అమ్మవారి విగ్రహాలు. సో తీయడానికి రాలేదని చెప్పి రాలేదు అండ్ అలాగే అందుకని చెప్పి కొత్త విగ్రహాలు అయితే తయారు చేయించారనమాట. సో ఇప్పుడు వాటిని ఊరేగింపుగా అయితే మొత్తం ఊరంతా నడివీధిలో తిప్పుతున్నారనమాట అమ్మవారి విగ్రహాలు. అలా తిప్పిన తర్వాత గుళ్ళో పెడతారనమాట. సో ఇప్పుడు కాదు, ఏప్రిల్ 4న టెంపుల్ ఇనాగ్రేషన్ అయితే జరుగుతుంది. సో ఆ రోజు అమ్మవారి uregimpu విగ్రహాలని గుళ్ళో పెడతారనమాట. విగ్రహాలు కూడా వస్తున్నాయి, మీరు కూడా చూడండి ఎలా ఉందనేది. ముందుగా అయితే డీజేతో వస్తుంది ఇప్పుడైతే. సో అందరూ హారతులతో అయితే ఉన్నారనమాట. సో వీళ్ళ చేతులతో వీళ్ళే అమ్మవారికి హారతిస్తారనమాట. సో పసుపు కుంకుమ పువ్వులతో హారతిస్తారు. సో ఇంతవరకు బియ్యం అవన్నీ ఇప్పుడు ఇవ్వరనమాట, ఓన్లీ హారతులే ఇస్తారు. మీకు ఆల్రెడీ పోలేరమ్మ గుడి ప్రతిష్ట ఊరేగింపులో కూడా చూసుంటారు, అలాగే ఇచ్చారు. సో ఇప్పుడు కూడా అలాగే అనమాట. ఈసారి మా అమ్మ ఉంది ఇంటికాడ, సో మా అమ్మ ఇస్తుంది. చూసారు కదా మా విష్ణు గారు చూసారా ఎలా డ్యాన్స్ చేస్తున్నాడో. ఈయన ఇప్పుడే ఆపలేకపోతున్నాం, అస్సలు ఎదిగిన తర్వాత మా ఓడిని అసలు ఆపలేమన్నమాట. అండ్ అలాగే అందరూ డ్యాన్స్ చేస్తున్నారు. సో ఇక్కడ తీసారా కొంతమంది డ్యాన్స్ చేయకుండా ఆగిపోతున్నారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారంట, వాళ్ళ అమ్మలు వాళ్ళ పిన్నిలు అందరూ ఇక్కడే ఉన్నారు. అందుకని వాళ్ళందరూ డ్యాన్స్ చేయకోకుండా ఆగిపోయారు. సో ఇక్కడి నుంచి ఎదరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ డ్యాన్స్ మొదలెడతారనమాట వాళ్ళందరూ. సిగ్గుతో ఇక్కడ వేయడం మానేశారు. మా తమ్ముడు ఇంకా మా ఫ్రెండ్ అక్కడ సాయి తేజ వీళ్ళందరూ ఉన్నారనమాట. వాళ్ళైతే ఇప్పుడు డ్యాన్స్ చేయరు, కొంచెం ఎదరికి వెళ్ళిన తర్వాత అప్పుడు డ్యాన్స్ చేస్తారు.
మీకు డ్యాన్స్ వీడియో కూడా చూపిస్తాను. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వెళ్ళేస్తారు డ్యాన్స్, ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను చూడండి. సో ప్రస్తుతానికి ఇప్పుడైతే డ్యాన్స్ అనమాట. పవన్ కళ్యాణ్ పాట పెట్టమని వెళ్ళి అడుగుతాకి వెళ్ళారు. సో మ్యూజిక్ డీజే అయితే బాగుంది, కానీ నేను ఇందులో పోస్ట్ చేయడానికి అయితే ఉండదు కదా, సో అందుకని చెప్పేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. సో మ్యూజిక్ అయితే అవాయిడ్ చేయాలి కదా, సో అందుకని చెప్పేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇప్పుడైతే భీమ్ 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 భీమ్లా నాయక్ సాంగ్ అయితే వేస్తున్నారు డ్యాన్స్ వాళ్ళు అయితే. సో ఇక్కడ కర్రలు పెట్టుకున్నారు కదా, వాళ్ళే గుడి పెద్దలు అనమాట. సో గుడి మెయింటెనెన్స్ అంతా వాళ్ళే చూసుకుంటారు, వాళ్ళే గుడి పెద్దలు. సో ఇప్పటి నుంచో వస్తున్న అమ్మంట వాళ్ళందరూ ఎప్పటి నుంచో ఉన్న వాళ్ళు అనమాట. సో గుడి మొత్తం వాళ్ళే చూసుకుంటారు. ఇప్పుడైతే డ్యాన్స్ అయితే వేస్తున్నారు, చాలాసేపు వేశారు. సో మేమందరం అయితే హారతి ఇవ్వడానికి అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ ఉన్న వాళ్ళు అంటున్నారు నువ్వు కోసమే వెయిట్ చేస్తాం వీడియో తీస్తామని అని అంటున్నారు. సో పిల్లల నుంచి పెద్దవాళ్ళు మొత్తం ఊరంతా ఇక్కడే ఉన్నారనమాట ఊరేగింపులో. చూస్తున్నారు కదా, అస్సలు ఇనాగ్రేషన్ డే అయితే అస్సలు గుడి ఖాళీయే ఉండదన్నమాట. అసలు ఈ వీడియో షూట్ చేసుకోవడానికి ఉంటుందో ఉండదో కూడా చెప్పలేం, అంత రష్ ఉంటుంది. ఎందుకంటే ఆ ఊరు మా ఊరి ఆడపడుచులు కోడళ్ళు అందరూ ఉండాలి అని 2-3 డేస్ నుంచి మైక్ క్యాన్వాసింగ్ వస్తుందన్నమాట. సో అమ్మవారికి 2 డేస్ నుంచి పూజలు జరుగుతాయి. ఇనాగ్రేషన్కి 2 డేస్ నుంచి పూజలు అన్ని అభిషేకాలు అన్నీ జరుగుతాయి అన్నమాట. సో అన్నీ జరిగిన తర్వాత 4th అమ్మవారి ఇనాగ్రేషన్ డే అయితే ఉంటుంది. సో 2, 3 తారీఖుల్లో పూజలు అయితే ఉంటాయి. అండ్ 4వ తారీఖున అమ్మవారి ఇనాగ్రేషన్ అయితే ఉంటుందన్నమాట. సో అందరూ దానికోసమే వెయిటింగ్ అనమాట. సో చాలా బాగా జరిగింది. I'm so excited ఎలా ఉంటుంది ఏంటి అనేది. సో ఇప్పుడైతే ఇక్కడ ఉన్నారు కదా, వీళ్ళని పోతురాజులు అంటారనమాట. సో అది వీళ్ళనైతే పోతురాజు అంటారు, నాకైతే మా పెద్దమ్మ చెప్పింది. సో వాళ్ళకి పోతురాజుల వారికి నీళ్ళైతే వారిపోస్తున్నాం అనమాట. సో నేను పోసాను, మా అమ్మ అయితే హారతిస్తుంది. అలా పోసి వాళ్ళు ఇచ్చే కుంకుమ పెట్టుకోవాలి. సో ఇలా అమ్మవారిని ఊరేగింపుగా తీసుకెళ్ళినప్పుడు పసుపు నీళ్ళు వారిపోస్తామన్నమాట. అండ్ ఇలాగే మళ్ళీ జాతరకు ఉంటుంది, ఇలాగే సేమ్ జాతరకు కూడా చాలా బాగుంటుంది అనమాట. జాతర ఎప్పుడో జరిగింది, మళ్ళీ జాతర స్టార్ట్ అవుతుంది త్వరలోనే. సో ఆ వీడియోస్ కూడా వస్తాయి. కానీ ఇప్పుడైతే చాలా పండగలా జరిగిందనమాట. నాకైతే ఆ రోజంతా ఒక 2 అవర్స్ ఫెస్టివల్ వైపు వచ్చిందనమాట అమ్మవారు ఊరేగింపు అలా వెళ్తుంటే. సో చూస్తున్నప్పుడు మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. సో తీన్మార్ కూడా ఉందన్నమాట. సో ఇక్కడైతే అందరూ హారతులు వెలిగించేశారు. అమ్మవారు అయితే ట్రాక్టర్లో వస్తున్నారు కదా. సో ఇక్కడ కత్తులతో పట్టుకున్న వాళ్ళు పోతురాజు అనమాట. సో వాళ్ళకైతే నీళ్ళు వారిపోయాలి. సో ఇంటింటి ముందు బిందె పెడతారనమాట. మాకు సందులో కాబట్టి బిందెలన్నీ తెచ్చి ఇక్కడ పెట్టేశాము. ఇక్కడే అందరం పోసేసామన్నమాట.
సో ఇప్పుడైతే ట్రాక్టర్ అయితే వచ్చేసింది చూసారా. సో అమ్మవారిని అయితే అందులోనే పెట్టి ఊరేగించారు. అదిగోండి అమ్మవార్లు చూసారు కదా, కొత్త విగ్రహాలు అవే అనమాట. నల్లగా ఉన్నాయి చూసారా, అవే విగ్రహాలు కొత్తవి, చాలా బాగున్నాయి. అండ్ మధ్యలో ఉన్న అమ్మవారు ఎప్పటి నుంచో అలాగే ఉన్నారనమాట. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా రాయ. సో ఆవిడ ఎప్పటి నుంచో అలాగే ఉన్నారనమాట, ఆవిడనైతే తీయలేదు. అండ్ మిగతా రెండు విగ్రహాలు గోడకి పట్టేసి ఉన్న వల్ల వాటి బదులు వీటిని కొత్తగా చేయించారనమాట అమ్మవారిని. సో వీళ్ళే మా ఊరి ఎల్లమ్మ, మహాలక్ష్మమ్మ అండ్ కొండలమ్మ gramadevatalu అనమాట. సో అంతకుముందు పిక్ కూడా మీకు షేర్ చేస్తాను, ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అంతకుముందు వీడియో కూడా అసలు ఎలా ఉంది టెంపుల్ అనేది చూడండి. నేను వీడియో తీస్తున్నాను నవ్వుతున్నారనమాట మావయ్య. సో అందులో ఇవి ట్రాక్టర్. సో ఏ uregimpu జరిగినా వీళ్ళదే అనమాట ట్రాక్టర్, వీళ్ళే ఊరేగింపుగా తీసుకెళ్తారు. మా ఫ్రెండ్స్ సాయితేజ వాళ్ళ డాడీ. ఇప్పుడైతే అమ్మవార్లకి హారతులు అయితే ఇస్తున్నారనమాట. సో ఇలా ఇచ్చి అమ్మవార్లకి పసుపు కుంకాలు అన్నీ ఇస్తానమాట అందరూ. చూసారు కదా, వీళ్ళైతే మా ఊరి gramadevatalu. ఫుల్గా వీడియో మొత్తం చూసేయండి. చూసారు కదా అమ్మవారి uregimpu అనమాట. సో వెనకాల వస్తున్నాయి కదా అవైతే అమ్మవారికి శిఖరాలు అనమాట. సో గుడి పైన పెడతారు కదా అవి శిఖరాలు, గుడి శిఖరాలు అనమాట. సో వాటిని కూడా ఊరేగిస్తున్నారు. సో ఇదనమాట వ్లాగ్, uregimpu వ్లాగ్ అయితే ఇది. అండ్ నెక్స్ట్ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎలా చేశారు సేమ్ ఇలాగే ఉంది. సో వాళ్ళు ఎలా చేశారనేది సో అది కూడా ఉంటుందన్నమాట, చూడండి ఎలా ఉందనేది. సో చూస్తున్నారు కదా, ఇదైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అనమాట. సో అమ్మమ్మ వాళ్ళు కూడా అన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్నారు. సో uregimpu అయితే వస్తుంది అనమాట. సో ఆ uregimpu అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచే మా ఇంటి దగ్గరికి వచ్చిందనమాట. సో చూసారు కదా, ఇందాక చెప్పా కదా అక్కడ డ్యాన్స్ చేయలేదు ఇక్కడ చేస్తారని, చూసారా ఇక్కడ వేస్తున్నారు.
మా విష్ణుగాడు ఎక్కడో ఉండాలండి, కనిపించట్లేదు. అటే పేస్తున్నట్టున్నాడు మా విష్ణుగాడు డ్యాన్స్ అయితే. సో వాళ్ళు కూడా అన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్నారనమాట. సో ఇదైతే అమ్మవారి uregimpu చూడండి. చూసారు కదా, ఇదనమాట మా ఊరి gramadevatalu uregimpu అనమాట. సో ఎల్లమ్మ, మహాలక్ష్మమ్మ అండ్ కొండాలమ్మ అమ్మవార్ల uregimpu మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసుకోండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Until then take care, bye bye.